ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. ఈస్టర్ పండుగ సందర్భంగా జూలూరుపాడు మండలం వెంగన్నపాలెం గ్రామంలో హోలీపెయిత్ మినిస్ట్రీ చర్చిలో పాస్టర్లు క్రీస్తుదాస్ మరియు మహేష్ విక్టర్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగిందని వారు తెలియజేశారు.
పరిశుద్ధాత్ముడా, మీకు మహిమ చెల్లిస్తున్నాం నాయన. వందనాలు యేసయ్య. రాజుల రాజు నాయన, ప్రభుల ప్రభుడో నాయన, పరిశుద్ధాత్మ దేవుడో నాయన, కనికరము కలిగిన దేవుడో నాయన, మా మధ్యలో నడుస్తున్న దేవుడో నాయన, మమ్మల్ని ఇప్పటి వరకు పోషించిన దేవుడో నాయన, మాతో మాట్లాడిన దేవుడో నాయన, నీ ఎంత గొప్ప దేవుడు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభా, నిజంగా నా మనసుకు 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 నచ్చినట్లుగా నీ మహిమను చూపేవు తండ్రి. ప్రార్థన, ఎవరు మౌనంగా ఉండొద్దు. దేవుడు నిజంగా నీ ద్వారా మహిమ పొందాలా, నువ్వు బహుగా ఫలించడం ద్వారా నా తండ్రికి మహిమ వస్తుంది, నువ్వు మహిమ పొందాలా అని ప్రార్థన చేయి. ప్రభువా, నువ్వు మహిమ పొందాలా నా ద్వారా, నువ్వు ఫలిస్తావు. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, మీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయం, ఈ ఆరాధన, ఈ పునరుద్ధానపు ఆరాధన, ఈస్టర్ యొక్క ఆరాధన పండగ పర్వదినములాగా ప్రభువా మాకు మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఎంత గొప్ప దేవుడు నైనా, మీరు మా ద్వారా మహిమ పొందుతూ ఉన్నారు స్వామి. ఇంకా మా ద్వారా మీకు మహిమ నుండి అధిక మహిమ రావాలా, ఇంకా మాకు మీ నుండి కృప వెంబడి కృప రావాలా. పరమ తండ్రి, ఈ యొక్క వాక్యము ద్వారా నన్ను బలపరిచినందుకు స్తోత్రాలు నైనా. వాక్యము ద్వారా నన్ను నింపినందుకు స్తోత్రాలు. వాక్యము ద్వారా నా భవిష్యత్తును తెలియచేసినందుకు స్తోత్రాలు. ఈ వాక్యము ద్వారా నా జీవితాన్ని ఆత్మీయంగా కట్టినందుకు స్తోత్రాలు. ఈరోజు ఈ భోజనాల కార్యక్రమం కొరకు ఎంతమంది బిడ్డలు పనులు చేశారో, మందిర పరిచర్య చేశారో, వంటల పరిచర్య చేశారో, అందరిని బట్టి నీకు స్తోత్రాలు నాయన. ఒక్కొక్క బిడ్డ వారికి రావాల్సిన ప్రతిఫలం పొందాలా, ఒక్కొక్క బిడ్డ వారికి రావాల్సిన ఆశీర్వాదం పొందాలా, ఒక్కొక్క బిడ్డ ఆ పనికి తగిన జీతమును పొందాలా, ఒక్కొక్క బిడ్డ ఆ పనికి తగిన బహుమానం పొందాలా. యేసు నామములో వారు బ్లెస్డ్ పీపుల్ మాస్టర్, ఆశీర్వదించబడిన జనముగా మార్చబడుదురుగాక. కష్టపడి పనిచేసిన ప్రతి హస్తం బలపరచబడునుగాక. నైనా, నీ ప్రేమతో పనులు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా నీ ప్రేమలో వర్ధిల్లుదురుగాక. నీ సేవకుడిని ఇంకా బలపరచండి. ఏడంతల ఆత్మతో, బలముతో, శక్తితో నింపండి. ఈ ప్రాంతంలో నీ పరిచర్యను బహుగా విస్తరింపచేయండి. నీ సేవకుడిని గొప్ప సాధనంగా మీరు వాడుకొనండి. నేనైతే బలహీనుణ్ణి, అజ్ఞానుని ప్రభు. ఈ స్వల్ప పనిముట్టునే నా ప్రభు.
ఈ గొప్ప ఇంటిలో నీకు అర్హమైన పాత్రగా వాడుకుంటున్నాను. సేవకులు అబ్రహం గారిని, వారి కుటుంబాన్ని, సంఘమును కూడా ఆశీర్వదించండి. నా సంఘ బిడ్డల కుటుంబాలన్నీ కూడా దీవించబడాలా, అన్ని గ్రామాలు దీవించబడాలా, అందరిలో నీ కార్యములు జరగాల, అందరిలో పునరుద్ధాన జీవము నింపబడాలా, అందరిలో పునరుద్ధాన ఆశీర్వాదాలు నాయన కలుగునట్లుగా ఆజ్ఞాపించబడుతున్నాయి. సహాయం చేయండి, మహిమ పొందండి, అందరికీ సమృద్ధిగా వడ్డించండి, అందరూ సంతోషంతో ఆనందించి దీవించబడే కృప చూపండి, వారి గృహాలకు క్షేమంగా చేర్చండి, మహిమ పొందండి. అన్ని విషయాల్లో నన్ను మమ్మల్ని మీ చేతికి అప్పగించుకొనుచు యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.